మూత ముందరికి వచ్చిండ్రు. వచ్చి ఎక్కడ పోయిండ్రు మీ ఇంట్లో, ఎక్కడ పోయిండ్రు, కొడతాం చంపుతాం అంటానండ్రి. అంటేనంటే పిల్లలు బెదిరుకొని ఏడ్చులు ఏడ్చు ఏమంటారు. ఇక ఏ గింతే ఇక అక్కడనే పోయిర్రి.
ఏయ్, బంద్ చేయి.
అందరు ఆడుకుంటారు, ఎవరు ఎవరు అని ఇంకా గప్ప మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ పోయి మళ్ళీ అక్కడ పోయి అది కొట్టిరు దాన్ని బండిని.
ఇక 30 మంది దొరిండ్రు ఇట్లా.
ఇక్కడ సార్
మొత్తం లోపల దొరికిందా?
లోపలికి సగం మంది బయట ఉండరు, సగం మంది ఇంట్లోకి వచ్చింది. నేను అట్లా అన్నింటి దిగ్గున లేచి ఏంది రప్ప ఏంది రప్ప అంటే అట్లే ఇంత లాభం ఉండదు ఇది కట్టే ఇట్లా ఇట్లే లేపిండు.
చెప్పని.
లేపన్నాడు అనుకో ఎవరో ఏమో అప్ప ఆ కట్టే ఇట్లా ఇట్లా అందుకు అన్నాక ఇక బయటికి వెళ్ళి వాళ్ళని చూడండి నాకు అన్నీ పూసుకుపోయింది చూసా. ఇక ఆడికొచ్చింది, ఆడికొచ్చి బండి అతను ఇద్దరు నిలడం అతను బండి ఈ బండి మీద చీటి మీద కొట్టవచ్చు. అరే బండి చీటి మీద ఎందుకు కొడతారా ఎందుకు కొడతారా పాప మీకు పుణ్యం వస్తుంది అన్న. మళ్ళీ అతను ఒకడు బండి పక్కన బండి కొడితే బండి ఇక అట్లనే కొడతారు అట్లనే కొడతారు పాప మీకు పుణ్యం వస్తుంది అంటే ఎట్లా తిరికాలకి కొట్టి రప్పను కొట్టి.
నీ పేరేమి?
ఎలా?
ఎల్లమ్మ. నీ పేరమ్మా?
నా పేరు నావల్లమ్మ.
ఎల్లమ్మ.
అది వీడియోలో తీసారు సార్.
తీసిందా? నాకు పంపమని చెప్పు.
సైకిల్ లేపు పడేసి
అట్లా వచ్చింది.
ఇట్లా తొక్కుకుంటూనే వచ్చింది. తొక్కుంటే వస్తే నీ కొడుకు నీ కొడుకు అంటే లేడు నా కొడుకు అన్నాక
ఏం భయపడకు. ఎందుకు వచ్చినాం మేము? నీకోసం కదా, సంబంధం లేదు కదా, అనవసరంగా ఇది గొడవ చేసుకున్నాం.
వేసిండ్రు.
ఎక్కడ ఏం చెప్తే అది లేపితే
రండి.
అంటున్నారు ఆల్రెడీ.
ఆడ ఉన్నోళ్ళు జర అనుభవం
ప్రాణం పోతే రేపు ఎవరు జిమ్మెదారు? ఏం కదా ఇది?
ఈ తాగుబోతులే ఇట్లా చేస్తున్నారు అంతా.
ఇదే ఇల్లు అతలేని దానిలేని వారా ఇతలేని దాని.
అదే తలుపు ఖాళీ తలుపులో తన్ని.
చిలుకులుండే.
మీ ఆడోళ్ళకి ఏం కాలేదు కదా?
ఏమైంది? మీరు బెదిరుకున్నారు ఇక ఆల్రెడీ.
ఏమైంది? ఎంత 50 మంది, 52 మంది ఉంటారా? ఎక్కువ అంతా అందరి చేత
60-70 ఉంటారు సార్.
మొత్తం గట్టిగా.
ఈరోజు ఇల్లు తెరుచుకొని ఉండము. పిల్లలకు దడ దడ అని డబ్బు నన్ను దొబ్బితే పిల్లలకు దాక్తుండే. మొత్తం పిల్లలు పడిపోయి ఇంత పిల్లలు మొత్తం ఇంట్లో వేసుకొని కూర్చున్నాము. మొత్తం సడన్గా పడిపోయి మొత్తం ఇష్టం వచ్చినట్టు
మీ మొగోడు ఎవరు లేరు?
ఆ తలుపు మొత్తం ఇరిగిపోయింది సార్.
తలుపులు లేపు గుద్దినరా? ఏమైంది?
తన్నులు సార్.
అసలు ఇది కూడా ఇరిగి ఉంటుంది.
అంతే, అది పోయింది చూడు, పేడు అట్లే ఉన్నది.
కింద అంతే పోయింది అన్నట్లు అంతే. ఇలా వాళ్ళు లేదు, మేము లేము.
ఉంటారా? ఎంతమంది ఉండరా?
ఎవరు లేము, నేను లేము. ఎవరు
పిల్లలు ఎంతమంది వచ్చింది?
చాలా మంది వచ్చింది సార్.
కట్టెలు గిట్టెలు రెండు చేట్ల ఏమన్నారు వాళ్ళు?
మీ ఎవరెవరు ఇంట్లోకి బయటకు వెళ్ళి రాన్నారు. వెళ్ళి మాట్లాడు ఫస్ట్ అంటున్నారు.
భయపడుతుంది కదా.
సార్, నేను చేనుకు నా పిల్లలు ఉంది, నా కొడుకులు లేరు, కొమ్మలు లేరు. బిడ్డని ఇంట్లో చేసుకున్నా లొల్లి అవ్వ ఇల్లు తాళం మీరు కొడుతుంటారు అంటే ఉరికి తెచ్చిన ఫోన్ చేస్తే టచ్ లేదు నాకు. ఫోన్ చేస్తే వస్తానికి వస్తుంది, లేకుంటే నాయన ఆడపిల్లలు ఉన్నారు.
ఏం కాదేం భయపడు, చలో.
తాళాలు గుద్దింది సార్.
అదే ఇది తెలిసి ఎవరు బయటికి రారు మళ్ళీ. నువ్వు ఉన్నావు అప్పుడు? ఆహా, పిల్లలు ఉన్నారు. ఈయనే ఏమన్నారు వాళ్ళు?
ఇక్కడ ఎవరైనా దాక్కున్నారా, లోపల ఎవరైనా ఉన్నారా, ఎవరైనా వస్తే అప్పుడు అనుకుంటా ఇల్లు తెరిచి లోపల.
చేట్ల అందరు చేట్ల
అందరు
తాగిండ్రా వాళ్ళు?
ఏమో తెలియదు సార్, నేను అక్కడ నిలబడ్డా.
ఓకే. చలో. ఏం భయపడేది తెలుసా? అమ్మమ్మ భయపడదు. ఏం భయపడి నేను ఎందుకు వచ్చిన తెలియందడే. నేను ఆడ యజ్ఞంలో ఉంటే అప్పుడే వస్తుంది, లేకుంటే నేను చిన్న ఇద్దరం ఆడ చండ యజ్ఞం ఉంది సింగారం. ఆ ఫోన్లో తెలియలే మాకు. ఏం భయపడుతుంది? ఏం భయపడదా? ఏం భయపడదు. ఈ మొగోళ్ళు ఎవరు లేకుంటే ఇదైంది అంతే. మొగోళ్ళు ఉంటే దానికంట ఎవరు కూర్చుంటారు?
ఇంకా తాగొచ్చిందా మాడు? తాగిండ్రా? ఫుల్ తాగిండ్రా?
ఆపితే కూడా ఆగుతలేరు.
తెలుసు తెలుసు, ఏం భయపడుతుంది? నేను ఉంటాను, మాట్లాడుతూ భయపడుతుంది, ఏం భయపడుతుంది?